హాయ్ అండి, నమస్తే. Welcome to Maha vlog diaries. ఎలా ఉన్నారు అందరు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తి అయితే కోరుకుంటున్నాను. అందరికీ ముందుగా హ్యాపీ సండే. ఈరోజు మార్నింగ్ తీసిన వ్లాగ్ ఇది, చిన్న వ్లాగు. అయితే ఈరోజు నేను ఫేస్కి ఫేస్ ప్యాక్ పెట్టుకున్నాను. ఇది ఏంటంటే మామూలుగా మనం ముల్తాని మట్టి బయట కొంటాం కదా, అలాంటిది అన్నమాట. కానీ ఒరిజినల్ అన్నమాట. ఇది మా అమ్మాయికి వాళ్ళ ఫ్రెండ్ తెచ్చిచ్చింది, రియల్ ముల్తాని మట్టి అన్నమాట. అక్కడ ఒరిస్సా దగ్గరలో ఉంటుందంట, అక్కడ నుంచి తీసుకొచ్చారంట. తీసుకొచ్చినప్పుడు మా అమ్మాయికి ఇచ్చింది. అయితే నేను ఈరోజు ట్రై చేశాను. ఇది రెండోసారి పెట్టుకోవడం. చాలా బాగా అనిపించింది. పెట్టుకున్న తర్వాత ఒక 10 నిమిషాలు ఉన్నాను. ఉండి మొత్తం ఎండిపోయిన తర్వాత ఇలా అయ్యిందనమాట. గ్లో వచ్చింది ఫేస్లో, మంచి గ్లో వచ్చింది. రోజు ట్రై చేస్తే బాగుంటుందేమో, కానీ రోజు పెట్టుకోవడానికి అంత టైం ఉండదు కదా, అందుకే ఈరోజు సండే కాబట్టి పెట్టుకున్నాను. చూడండి, అంతా ముడతలంతా పోయి మంచిగా అవుతుంది అన్నమాట. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. బాయ్.